Hello hello
Hello
బాబు, నేను తాలూకా కానిస్టేబుల్ మాట్లాడుతున్నా, తాలూకా పోలీస్ స్టేషన్ నుంచి. చెప్పమ్మా, ఏం కంప్లైంట్ చేసినారు ఎవరు?
సార్ సార్ నా సార్ సార్ నేనే సార్ హండ్రెడ్ కాల్ చేసింది.
ఏం చెప్పమ్మా, ఏడా విషయం ఏడా?
సార్ పస్ పస్ పసుపల గ్రామంలో ఎస్సీ కాలనీలో పెద్ద చర్చి ఉంది కదా సార్, ఆ చర్చి కాంచి అంటే కిందికి పోతే నీళ్ళ ట్యాంకి పిండి పడి ఉంటుంది సార్. కాజీ అని చెప్పి ముగ్గురు కూతురులను కొడతా ఉన్నట, బయట కూడా దొబ్బుతా ఉన్నట.
తమరు ఎవరు బాబు?
సార్ నా పేరు భూమా వాడాల్సింది సార్.
వాళ్ళు
గ్రామాల్లో ఏదైనా స- గ్రామాల్లో ఏమైనా సమస్య ఉంటే లోకాయుక్త మానవ హక్కులు వేస్తుంటాం సార్. సార్ అమ్మాయి ఫో- అమ్మాయి ఫోన్ చే- అమ్మాయి ఫోన్ చేసింది సార్, నేను మా కంప్లైంట్ ఇచ్చాను సార్.
ఓకేలే, పోతున్నాంలే. వాళ్ళ నంబర్ చెప్పండి అన్న, మెసేజ్ పెట్టండి ఒకసారి.
సార్ అదే వాళ్ళ వాళ్ళ తాగి సెల్లు గుంజుకున్నట్టున్నాడు సార్, ఎత్తడం లేదు సార్లు వస్తారని చెప్తాను చేస్తున్నా నేను.
సర్లే, మేము పోతాంలే, ఆడికి పోతాంలే, పది నిమిషాలు
సార్ సార్ నెంబర్ చెప్తాను కొట్టుకోండి సార్ పాపది.
మెసేజ్ పెట్టండి లేనా, మేము బండి మీద ఉన్నా, పోతున్నాంలే.
ఆ, సార్ ఈ ఈ నెంబర్కి పెడుతున్నా సార్ నువ్వు చేసిన దానికి.
పెట్టండి.
Sir oh thank you sir.
భర్త కొడుతున్నాడా?
లేదు సార్, తండ్రి సార్ తాగి వచ్చి తండ్రి
తండ్రి ఆయమ్మ ఏం చేస్తుంది?
తన భార్య చనిపోయింది సార్. భార్య చనిపోయి అతను రెండేళ్ళ తాగబట్టి చిన్నపిల్లలో పాప పెద్ద పాప ఉంది, రోజు హింసిస్తా ఉన్నాడు కొట్టడం రోజు.
ఆహా, సరే సరే, okay okay పోతున్నాంలే.
Sir sir okay sir okay.